శేరిలింగంపల్లి చందానగర్ చెరువులను పరిశీలించిన హైడ్రా కమిషనర్. చందానగర్ పరిధిలోని భక్షికుంట, రేగులకుంట చెరువులను హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ పరిశీలించారు. చెరువుల్లోకి మురుగునీరు చేరకుండా మళ్లించిన తీరును, అపర్ణ హిల్లో మురుగునీటిని శుద్ధి చేసి కాలువలోకి మళ్లిస్తున్న విధానాన్ని పరిశీలించారు. దీప్తి శ్రీనగర్లోని రేగులకుంట చెరువులో నీటి స్వచ్ఛతను పరిశీలించి అనంతరం స్థానికులతో ఆయన ముచ్చటించారు.
So everybody wants to do good things, but there is no channel to do that.
Platform is not there. Platform. No platform is available.
Platform has come through government intervention by Hydra.
Hydra.
So we'll do that.
Unfortunately నాకు అఫీషియల్ అయితే అమ్ముకోవచ్చు అని చెప్పి నాకు బాధ అనిపిస్తుంది. మురికంతా వచ్చి మా కాలనీ పెట్టి ఇది కూడా ఇప్పుడు చూస్తారు తూము కదా, ఈ తూములో నాలా కట్టారు. అక్కడ పక్కన పార్క్, పార్క్ పక్కన ఓ పక్కన జిహెచ్ఎం ఇంజనీరింగ్ వాళ్ళు కట్టారు, ఓ పక్కన ప్రాజెక్ట్ వాళ్ళు కట్టారు. ఈ మధ్య రెండు ఒక 10, దాదాపు 10 మీటర్లు, 10 మీటర్లు కలపడానికి వారికి ప్లాన్ ఒకటి.
నాకు అర్థం కాదు. అంటే ఇప్పుడు ఇది ఈ నాలా ఇదంతా ఇప్పుడు ఇదంతా
ఇది పార్క్, రెక్టాంగిల్ పార్క్ ఉంది కదండి, ఈ పక్కన నాలా ఒక
వాగు వెళ్తుంది,
నాలా కట్టారు.
I'm having problems in colony.
No problem.
School అని పెట్టి ఎమ్యూనిటీస్ 5270 గజాల స్థలాలు ఎమ్యూనిటీస్ స్కూల్ అన్నారు. ఏ స్కూల్ పెట్టలేదు. శుభ్రంగా నాలుగు ముక్కలు చేసి అందరూ అమ్ముకున్నారు.
ఎవరు అమ్ముకున్నారు?
అట్లు సుబ్బారావు గారు, సొసైటీ ప్రెసిడెంట్ గారు అందరికీ దాదాపుగా 2006-5లో అట్లా అమ్మారు.
ఎప్పుడు అమ్మారు? 15-20 ఏళ్ళు.
అయిపోయింది. అప్పటి మేము అన్ని రకాలుగా రిప్రజెంటేషన్ ఇస్తున్నాము. దాన్ని
మనకి ఇవ్వండి అది డీటెయిల్స్ ఒకసారి తీసుకొని రాజశేఖర్.
పెట్టాను.
అది మీకు ఇప్పుడు దాన్ని అమ్యూనిటీస్ కింద లేఅవుట్ లో చూపిస్తున్నారు.
ఇప్పుడు ఏమంటే ఎంఆర్ఓ పోయారు వాళ్ళు. మేము స్కూలే పెడతాం, మా స్కూల్ పర్మిషన్ అని చెప్పేసి ఎంఆర్ఓ ఈ మధ్య లెటర్ కూడా పోయారు. ఎంఆర్ఓ నాకు ఫోన్ చేశారు, ఈ సంగతి ఏంటని. నేను చూపించాను, కోర్టులో కేసు
స్కూల్ అసోసియేషన్ సంబంధించింది కదా.
కదా.
ఇప్పుడు స్కూల్ ఎవరో ఇండివిజువల్ ఎవరు పెట్టుకుంటారు?
పెట్టుకుంటారు.
అట్లా చేయకూడదు.
నా దయచేసి ఏంటంటే మీరు కనీసం మీరు యాక్సెప్ట్ చేస్తే సంతోషం నాకు. ఈ కాలం ఏమైనా అమ్ముకోవచ్చండి, ఏం చెప్తున్నావు అంటారు.
తమ కంప్లైంట్ ఇచ్చాను.
నేను ఇక్కడ ప్లాట్ కొనుక్కుంటున్నప్పుడు కొడుకులు ఇక్కడ స్కూల్ పెడతానండి, ఇక్కడ పార్క్ పెడతానండి.
మీలానే మా కాలనీలో కూడా మేము కొట్లాడి ఆపుకున్నామండి. ల్యాండ్ 1000 గజాలు ఆపుకున్నాం.
కొంచెం కొంచెం
అది బాగానే ఉంది. నెగిటివ్ సైడ్, పాజిటివ్ కాదు. నెగిటివ్ ఏమైనా ఉన్నాయా?
ఈ వాటర్ అంతా ఇప్పుడు మనం ఇక్కడ ట్రెంచ్ తయారు చేసాం కదా సార్, ఈ ట్రెంచ్ లో నుంచి వెళ్ళే వాటర్ యాక్చువల్ గా ఎస్టీపీకి కనెక్ట్ చేయాలి. ఎస్టీపీ కనెక్ట్ చేస్తే ఎస్టీపీకి వెళ్తుంది. ఆల్రెడీ అక్కడ ఈ చౌరస్తాలో ఎస్టీపీ వాటర్ ఓవర్ఫ్లో అయిపోయి బాగా ఫుల్ ఫుల్ వెళ్తుంది. అయితే ఈ పైప్ వేసింది ఎందుకోసం అంటే దానికి అక్కడ ఎస్టీపీ కనెక్ట్ చేస్తే అయిపోతుంది అని. అయితే ఇప్పుడు కనెక్ట్ చేయలేం కాబట్టి తీసుకెళ్లి నాలాకి కనెక్ట్ చేసాం సార్. నాలా కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఇక్కడే స్లాబ్ ఉంది అంతే, ముందుకు వెళ్ళిన తర్వాత ఓపెన్ ఉంది సార్ మొత్తం. అది కాలనీలో నుంచి వెళ్తుంది, స్మెల్ వస్తుంది. దాని మీద స్లాబ్ వేయలేము, ఎందుకంటే ఎంత వాటర్ వస్తుందో మనకు తెలియదు. అయినా కూడా స్లాబ్ వేసాము. అక్కడక్కడ కొన్ని ఓపెనింగ్స్ పెట్టాము. అక్కడ నుంచి ఓవర్ ఫ్లో అయినప్పుడు వర్షం నీళ్ళు ఇళ్లలోకి వెళ్ళిపోతుంది అక్కడ నుంచి. అది problem sir.
No, why can't we Do this way, Anand?
అంతే కదా?
Some treatment here instead of here divert.
ఇక్కడ డ్రైనేజ్ వదులుతున్నారు, అక్కడ నుంచి ఫ్లో అవుతూ ఫ్లో అవుతూ వచ్చి ఇందులో కలిసిపోతుంది. అది మెయిన్ ప్రాబ్లం అసలు. ఇక్కడ ఈ సరౌండింగ్
అంటే ఇప్పుడు అది డైవర్ట్ చేశారంటున్నారు కదా, ఇప్పుడు అదంతా డైవర్ట్ చేసి ఇటు తెచ్చేసారు.
ఇటు తెచ్చాము, కానీ వాళ్ళు అక్కడే ఆపేసుకున్నారు అనుకోండి సార్, ప్రాపర్ ట్రీట్మెంట్ అయ్యింది అనుకోండి సార్.
ఎవరంటే అది జనప్రియ వాళ్ళ.
You should stop there.
Janapriya ninth valley
ఇప్పుడు అసలు మనము ఈ వెంచర్స్ అన్నింటిలో కూడా అది ఇప్పుడు వాళ్ళు అక్కడికక్కడ వాళ్ళు చేయాలన్నట్టు.
చేసుకోవాలి సార్, చేసుకోవాలి.
ఓకే, బట్ ఇది కాక వెంచర్స్ కాకుండా తక్కిన పబ్లిక్ ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా ఇటే వస్తుంది కదా.
కానీ ఏదైనా డైవర్షన్ చేసుకోవాలి కదా సార్ వాళ్ళ ఎస్టీపీకి.
మేజర్ అదే సార్, జనప్రియ నైలి వ్యాలీ వాళ్ళు వదిలేశారు ఇక అట్లా ఓపెన్.
మేజర్ మేజర్ అదే సార్. అసలు ఇందులోకి ఇక్కడ సరౌండింగ్ వాళ్ళ వాటర్ ఏం రాదు సార్. అమీన్పూర్ నుంచి ఫ్లో అవుతూ ఇక్కడికి వస్తుంది. అది మెయిన్
ఓకే,
మిగతాదంతా ఫ్రెష్ వాటరే.
ప్రాబ్లం.
ఓన్లీ వాళ్ళు ఒక్కళ్ళే డ్రైనేజ్ ఓపెన్ వదిలేశారు. ఇటు డౌన్ ఉండటం వలన ఆటోమేటిక్ ఇటు వచ్చేస్తారు.
అదే అంటే అక్కడ వాళ్ళు యాక్చువల్గా ట్రీట్ చేసి వాళ్ళు అక్కడే వాడుకోవాలి.
అక్కడే వాడుకో.
ఆడుకోవడానికి స్కోప్ కూడా ఉంది సార్ ఇక్కడ. ఆడుకోవడానికి స్కోప్.
చేద్దాం. అది నేను మధ్యాహ్నం ఎట్లా పీసీబీ వాళ్ళ దగ్గరికి వెళ్తున్నాను, అడుగుతాను.
Sir, I'll show you the water quality of this, sir, because of zero intervention from the sewage. Just we are getting water, sir. Get water. April we inaugurated it.
మనం ఈ వీడియోస్ ముందు తీసి పెట్టాడు అన్నిటికీ. చెరువులో మనం చేసే ముందు అన్ని తీసి పెడితే కనుక రేపు యాక్చువల్ డెవలప్మెంట్ చేసిన దానికి కనపడుతుంది.
Yes, sir.
Will take a drone shot and all.